మధ్యాహ్నం అయిపోయింది. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి నాకు అసలు ఒక రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి రిటర్న్ కాల్ వచ్చింది, నన్ను అరెస్ట్ చేశారు, మమ్మల్ని లోపల తీసుకెళ్తున్నారు. అంటే నేను ఒక చిన్న బాబుతో నేనున్నాను. వెళ్ళాడు, వెళ్ళిన వ్యక్తి ఫైవ్ థర్టీకి ఒక కాల్తో వచ్చి ఇట్లా నన్ను అరెస్ట్ చేస్తున్నారని అంటే ఏం చేయని తప్పుకి పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండేసి వచ్చారండి ఈ యూనియన్ కోసం. దేనికోసం అండి వెళ్ళాలి? ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకేంటి, shekar master వెళ్ళారా, గణేష్ మాస్టర్ వెళ్ళారా? ఎందుకు మాస్టర్ వెళ్ళారు? ఆ రోజు మిగతా వాళ్ళు వర్క్లో ఉండిండొచ్చు, కానీ ఈయన కూడా వర్క్ ఉండింది, కానీ వదులుకొని మరీ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఈ యూనియన్ కోసం. ఎందుకంటే ఇది నలుగురికి అన్నం పెట్టేది, ఈ యూనియన్లో ఉన్న మెంబర్స్కి అన్యాయం జరగకూడదని వెళ్ళారు. ఇప్పటికీ స్టిల్ ఆ కేసు పెండింగ్లో ఉంది. చేయని తప్పుకి పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండేసి వచ్చారు. అది అబద్ధం కేసు కాబట్టి ఇంకా అది స్టిల్ పెండింగ్లో ఉంది. ఒకవేళ అది ఏదైనా జరిగి ఉంటే, తప్పుడు కేసు మీద అది ఓకే అయిన ఉంటే సెవెన్ ఇయర్స్ పోయేది, కెరియర్ పాడయ్యేది. ఇక్కడ ఎవరు నష్టం చేస్తున్నారండి? వ్యక్తి ఎవరైతే మాస్టర్ మీద అగెనెస్ట్గా చెప్తున్నారో యాభై లక్షలు మాస్టర్ ద్వారా నష్టం జరిగింది అని అన్నారు. యాభై లక్షలు కాదండి, యూనియన్లో డబ్బులు మొత్తం ఖర్చు పెట్టి ఆ కేసు క్లియర్ చేయాలి. చేయని తప్పుగా ఆయన శిక్ష అనుభవిస్తున్నారు. ఎవరి కోసం? ఈ యూనియన్ కోసం. నలుగురికి అన్నం పెట్టాల్సిన అన్నం పెట్టే వ్యక్తి మీద ఇట్లా మన యూనియన్లోనే ఒక సభ్యుడు వచ్చి ఇలాగ మాట్లాడుతుంటే ఎవరు ఏం చెప్తారు చెప్పండి? మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఏదున్నా నిజ నిజాలు తెలుసుకొని టెలికాస్ట్ చేయండి. ఎవడు ఇంటర్వ్యూ ఇస్తే ఆ ఇంటర్వ్యూ అది నిజమా కాదా అని తెలుసుకోకుండా టెలికాస్ట్ చేస్తారు. దానివల్ల పేరు, ఫ్యామిలీ వాళ్ళు ఎంత బాధపడతారు అనేది చాలామంది మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇది నా రిక్వెస్ట్ కూడా, నిజానిజాలు తెలుసుకొని పేరు తీయండి. అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది ఒక్కసారి కనుక్కోండి. పర్సనల్గా కాల్ చేసాను, ఇలా వచ్చింది మాస్టర్, ఇది నిజమా అని కనుక్కొని టెలికాస్ట్ చేయండి. ఎవరు చెప్తే అది అలాగ ప్రొసీడ్ అవ్వద్దు. తర్వాత అదే వ్యక్తి ఎవరైతే అగెనెస్ట్గా మాట్లాడారో అదే వ్యక్తి భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తున్నారు. కలిసి డాన్సెస్కి ఐదు వేలు పదివేలు ఇచ్చి మీరు ఇలాగ గ్రూపులలో మాట్లాడకండి, మాస్టర్కి సపోర్ట్గా మాట్లాడండి అని చెప్పి మేము డాన్సర్స్కి ఐదు పదివేలు ఇచ్చి మాట్లాడుతున్నాను అన్నారు. ఒక్క ప్రూఫ్ చూపించండి. నాకు ఫోన్ కాల్లో నుంచి ఒకరికి ఫోన్ వెళ్ళి మీకు ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, మా తరపున మాట్లాడండి అని చెప్పాల్సిన అవసరం ఏంటండి? ఎప్పుడు సహాయం చేసే వ్యక్తి మేమెందుకు చెప్పాలి చెప్పడం అవసరం ఉంటుంది మాకు? తప్పు చేయనప్పుడు మేమెందుకు ఫోన్లు చేసి అడుగుతాము? ఏదైతే ఉందో నిజంగా నిర్భయంగా మాట్లాడతాం కదా. సో అలాంటి వ్యక్తి మీద ఇలాంటి ఎలిగేషన్స్ అన్నీ ఇవి ఇప్పటికి కాదండి, ఇది చాలా రోజుల నుంచి జరుగుతూనే ఉంది. మాస్టర్ మీద ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇది ఒక వైఫ్గా కాదు, నేను కూడా యూనియన్లో ఒక కొరియోగ్రాఫర్గా కార్డ్ తీసుకున్నాను, డాన్సర్గా ఉన్నాను, తర్వాత కొరియోగ్రాఫర్ అయ్యాను. ఒక డాన్సర్గా, ఒక కొరియోగ్రాఫర్గా యూనియన్లో జరుగుతున్న అన్యాయాన్ని ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. సో నాకు ఇది ఒక మంచి ప్లేస్ దొరికింది కాబట్టి నేను ఈరోజు మాట్లాడుతున్నాను. తర్వాత ఈ ఇదంతా ఈ మాస్టర్ మీద ఈ కేసు అంతా జరిగింది కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు. అప్పుడు అయింది.
ఆ కేసులో ఉండింది ఏ వన్గా ఈయనే ఆంధ్రప్రదేశ్. మాస్టర్ తెలంగాణ ఆంధ్ర భేదాలు తీసుకొని వస్తున్నారని అన్నప్పుడు తెలంగాణలో ఉన్న యూనియన్ గురించి ఎందుకు వెళ్ళాలండి ఆయన? ఆయనది ఆంధ్రప్రదేశ్, ఆయన నాకు అవసరం లేదని వదిలేయచ్చుగా. మరి ఎందుకు ఇక్కడ వాళ్ళ కోసం పోరాడుతున్నాడు, ఇక్కడ మెంబర్స్ కోసం? ఇక్కడ తెలంగాణ ఆంధ్ర అనేది మాకు ఇంత కూడా లేదు. కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళే మాకు తెలంగాణ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇక్కడ ఇంపార్టెన్స్ అనేది టాలెంట్కి ఇస్తారండి. యూనియన్ ఎప్పుడు టాలెంట్కి ఇస్తారు తప్ప తెలంగాణ ఆంధ్ర ఇంకొక నుంచి వచ్చారు వాళ్ళకి కాదు. యూనియన్ ఓన్లీ టాలెంట్ ఉన్న వాళ్ళనే ఎంకరేజ్ చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు యూనియన్ తెలంగాణ ఆంధ్ర అనేది చూపించదు. ఇది మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.